లేకపోతే ఎందుకు ఇన్నాళ్ళు ఏం చేశాడు మరి ఆయన? ఆయన ఒక రాజకీయ పార్టీ తాలూకు నాయకుడు కాదు ఆయన. ఒకవేళ తప్పు జరిగితే సామాజిక బాధ్యతగా అడగవలసిన సందర్భం లేదు. ఎందుకు అడగలేదు ఇన్నాళ్ళు? అంటే ఈ రోజు అంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రాజకీయ దృక్పథంతో, రాజకీయ ఆలోచనతో, ఒక దుర్బుద్ధితో చేస్తున్న ఆలోచన కదా సరే తెలుస్తుంది క్లియర్ కట్గా. ఇప్పుడు అమిత్ షా మాట్లాడిన the same A to Z. ఇంతకుముందు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ కొత్తదనం ఉందా? కొత్త వాక్యం ఏమైనా ఉందా? కొత్త మాట ఏమైనా ఉందా? ఉందా? ముందు వాళ్ళ తాలూకా గురువింద కిందలాగా వాళ్ళ కింద మచ్చ చూసుకోమనండి, ఏ రకంగా దేశంలో వాళ్ళ పరిస్థితి ఉందో. తర్వాత ఇంకెవరి గురించి మాట్లాడు. విభజన హామీల్లో ఇచ్చిన అంశాలు ఏవైతున్నాయో, ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, మా రైల్వే జోన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనౌన్స్మెంట్ కానీ, లేదు మా జాతీయ హోదా ఇచ్చిన మా పోలవరాన్ని కానీ, లేదు మాకు విభజన చట్టంలో వచ్చి ఆ రోజు పార్లమెంట్లో చెప్పిన మా ప్రత్యేక హోదా కానీ, హామీ ఇచ్చిన మన్మోహన్ సింగ్ గారి హోదా కానీ, లేదు బ్యాక్వర్డ్ రీజన్కి ఇచ్చిన ఏదో ముష్టేసినట్టు 50-50 కోట్లు కాకుండా ముందెళ్ళి ప్యాకేజ్ ఏది ఇవ్వాలని చట్టంలో మరి నిర్దేశించారో దాని కార్యక్రమాలు కానీ, అప్పుడు ఆ వాటి గురించి ఎప్పుడు అడుగుతున్నాం. మళ్ళీ వారు కొత్తగా ఇంకా అడిగేదేముంది? వస్తే తప్పకుండా వస్తే సాధిస్తాం, సాధించి తీరుతాం. మా అవసరాలు వచ్చి ఈ రాష్ట్ర అవసరాలు తప్పకుండా భగవంతుడు మనల్ని కరుణిస్తాడు. కేంద్రానికి మన అవసరాలు ఉంటాయి, అప్పుడు తప్పకుండా అవి నెరవేరుతాయి. మనకి ఇస్తుంది ఏంటి ఇస్తున్నారు? మన తాలూ హక్కు. ఈ ఫెడరల్ వ్యవస్థలో మనం కడుతున్న ట్యాక్సెస్, అది అటు ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇటు జిఎస్టీ కానీ మనకు వస్తున్న రావాల్సిన నిధులు ఆటోమేటిక్గా వస్తున్నాయి. అవి కాకుండా ప్రత్యేకంగా ఇచ్చినవి ఉంటే ఇమ్మనండి, అప్పుడు చెప్పండి. ఇగో గుజరాత్కో లేకపోతే యూపీకో లేకపోతే ఈ రాష్ట్రాలకు ఇచ్చినట్టుగో ఇగో మేము ప్రత్యేకంగా ఇగో ఈ ప్రాజెక్ట్ని ఇచ్చామని అంటే it's fine. ఏం చెప్పాడు నేను ప్రాజెక్ట్ చెప్పండి? ఆయన చెప్పింది ఓ రెండు చెప్పాడు, జ్ఞాపకం ఉందా మీకు? వందే భారత్ రైలు గురించి చెప్పాడు. వందే భారత్ రైలు గురించి ఎంత సిగ్గు, ఏం మాట్లాడుకోవాలండి? వందే భారత్ 2 రైళ్ళు అంటే మీరు రాష్ట్రానికి ఇచ్చామండి, ఇది గొప్ప. దాని గురించి వచ్చి మనకి ప్రెస్ కాన్ఫరెన్స్, దాని గురించి డిస్కషన్ ఇదే అండి.
బీజేపీ పాలిత రాష్ట్రాలకు కూడా అట్లా ఇవ్వలేదని చెప్తున్నారు.
జోక్ అండి, జోక్. అదే అంటున్నాను, 10,300 కోట్లు ఆ జోబులో ఇది విభజన చట్టంలో వచ్చిన డెవల్యూషన్ ఫండ్స్ ఏదైతే అవి ఇచ్చారు. ఇప్పటికి ఇంకా ఆలస్యమైంది, ఇంకా డబ్బుగా వడ్డీతో సహా ఇవ్వాలి. ఇన్నాళ్ళు ఇవ్వలేని పక్షంలో 9 సంవత్సరాల తర్వాత ఇచ్చి ఇప్పుడు ఇచ్చామని చెప్తే ఏంటండి ఇది?
20 సీట్లు ఎంపీ సీట్లు గెలిపించాలని అమిత్ చెప్తున్నారు
అతను ఏదో పాపం అమాయకుడు అని మాట మన ఇన్నోడికి ఎలాగుంటుంది చెవికి, ఇన్నవాడికి ఎలాగుంటుంది అది? 20 సీట్లు గెలిపించాలంటే ఎంత స్టేక్ ఉంటుంది దానికి?
సార్. దీంట్లో.
బీజేపీకి ఉన్న స్టేక్ వచ్చి ఈ రాష్ట్రంలో 2% 3% ఉంది. సరే ఎవరితో జతకడతాను, నా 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 మిత్రపక్షాలు కలిపి ఏంటంటే కొంచెం సరే నమ్ముతారు. ఏంటి చెప్తాము? చెప్పినోడికి ఇన్నోడు లోకువా. బస్సు యాత్ర బాగుంది, వారాది యాత్ర నాకు అర్థం అంటే ఇదేదో కాశీ యాత్రలాగా కాదు, కాశీ యాత్రలాగా లేకపోతే ఈ గంగా యమున ఇది ఇది చార్ధామ్ యాత్రలాగా ఏంటి ఏ యాత్ర నాకు అర్థం చెప్ప ఇష్యూ ఏది కాదు కానీ ఏదమ్మా వెహికల్ నేమా? సరే వెహికల్ నేమ్ పక్క పెట్టండి. ఏది పవన్ కళ్యాణ్ గారు యాత్ర చేస్తున్నారు, ఏది రాజకీయ యాత్ర, రాజకీయ సభలు నిర్వహిస్తున్నారు, అంతేనా? దాని మీద మీకు కావాలా? ఏం కావాలి?
ఎక్కడ పెట్టారు సెక్షన్ 30? నాకు తెలిసి పెట్టలేదు. లేదు, నో, హైకోర్టు ఏమి ఇవ్వలేదు, మేము పెట్టలేదు. మేము జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పాదయాత్ర చేస్తే నేనే ప్రత్యక్షంగా వెళ్ళి డీజీని కలిసి పర్మిషన్ తీసుకుంటాను. అదే అది భాగం. అది దాని గురించి పెద్దగా పోతుందో పెట్టి చూడటం ఏంటి? వాళ్ళు రాజకీయ పార్టీ కదా, ఏదో అవాకో చవాకో ఏదో అదో మాట్లాడి ఏదో డ్యాన్స్ చేస్తే టక్కుటమ్మరో ఇద్దరు చుమ్మడిపోతే ప్రజలు ఏంటి వాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఏమని చెప్పుకుని వెళ్తారు చెప్పు? ఏదో టక్కుటమ్మరో ఇది చేయాలి కదా బ్రదర్. ఆ టక్కుటమ్మరో ఇచ్చి చేస్తారు వాళ్ళు. ఈ కాలుకి వచ్చిన దగ్గర గోకర్ణ అన్నీ కూడా చేస్తారు. అల్టిమేట్గా ప్రజలు మాత్రం ఇవన్నీ విద్యలు వీళ్ళు పకట వేసగాళ్ళన్నీ ఆకలి తేల్చేస్తారు. Okay, bye, see you.